ప్రేక్షకులకి నమస్కారం. బుధుని యొక్క మారకం 24వ తేదీ 2025 జనవరి 24వ తేదీ సాయంత్రం 5:40 బుధుడు మకరంలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అంటే ధనుస్సు నుంచి మకరంలోకి వెళ్ళడం వల్ల ఏ ఏ రాశులకు ప్రయోజనం అని ఆలోచిస్తే, బుధుని యొక్క మారకం ద్వారా ధనుసు రాశి వారికి మంచి ఆలోచన ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి చక్కటి మాట తీరు, వాళ్ళ యొక్క మృదుత్వమైనటువంటి మాట వల్ల గొప్ప ప్రయోజనం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే వారి మాట ఏదైతే ఉందో అదే చక్కటి వజ్రాయుధంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే సౌకర్యం విషయంలో కానీ కొన్ని రకాలైనటువంటి వ్యాపారాల్లో కానీ తులారాశి వారికి మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే ఇంకో విషయంలో ఆలోచించినట్లయితే సింహరాశి వారికి కూడా వ్యాపారపరమైన విషయాల్లో కానీ కొన్ని లావాదేవీల్లో లాభపడేటువంటి అవకాశం ఉంది. అలాగే మిథున రాశి వాళ్ళకు కూడా గతం నుంచి కూడా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. అవి ఓ కొలుక్కు వస్తాయి ఈ 15 రోజుల్లోనూ. అలాగే మేషరాశి వారికి కూడా గొప్ప ప్రయోజనమైనటువంటి పరిస్థితి కనబడుతోంది. అలాగే మీన రాశి వాళ్ళకి కూడా గొప్ప ప్రయోజనం. అలాగే మేషరాశి వారికి వ్యాపారంలో ఇదివరకు గతంలో కొనుంచినటువంటి సరుకు ఏదైతే ఉందో దానివల్ల అనూహ్యమైనటువంటి లాభం పొందేటువంటి అవకాశం ఉంది.